Welcome back to Cute Mom's Daughter.
ఏం చేస్తున్నావు నువ్వు?
సెట్ చేస్తున్నా.
ఏంటిది?
ఇల్లు టెంట్.
ఆ? టెంటా?
చందమామ వెళ్ళిపోయింది మేల్కొందామా, అరే ఒక కథ ముగిసిందనుకుంటే తానే తందానా, మరోటి మొదలయ్యిందయ్యో తానే తందానా. హే పైసల కోసం పడి చచ్చే ఏ మనిషికైనా మనసు విలువ తెలియాలంటే ఇక జూమంతరుదేనా. హే తెల్లారిందో మావో.
ఏం చేస్తున్నావు రాజు ఇవాళ మాకు?
One pot sambar rice.
One pot sambar rice.
నాకు ఈరోజు ఫేవరెట్ ఫేవరెట్గా ఉంది, ఏం చేయాలని లేదు, అందుకే వన్ పాట్ సాంబార్ రైస్ చేసేస్తున్నా.
ఓకే, ఎలా?
ఎలానా? ఏం లేదు, మనం ఓనియన్ ఇప్పుడు గార్లిక్ తిన్నాం కాబట్టి ఆ కుక్కర్లో కొంచెం నూనె వేసి, నెయ్యి వేసి, ఇంట్లో ఉన్న కూరగాయలన్నీ వేసి, లైక్ ఇప్పుడు మన దగ్గర నిన్ననే మన షాప్, నేను ఇందులో ఆలు వేసాను, బెంగన్ వేసాను, ఇది సొరకాయ ఉండాలి సొరకాయ వేసాను, ఒక క్యాప్సికమ్ వేసాను. అవి వేసి టొమాటో రెండు వేసుకొని అందులోనే అన్నం పప్పు వేసుకొని ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ వచ్చిన తర్వాత దింపిని తాలింపు వేసుకొని కొంచెం లిక్విడ్ లిక్విడ్గా చేసుకొని అందులో కాజు ఇంకా బాదాంది జోంకేస్తా.
మీకు ఎప్పుడైనా ఓపిక లేనప్పుడు
ఓపిక లేకపోతే అప్పుడు ఏంటిది, ఇంట్లో ఉన్న కూరగాయలన్నీ కుక్కర్లో వేసుకొని అందులో ఇంత అన్నం పప్పు వేసుకొని నెయ్యి వేసుకొని తినేస్తే బాగుంటుంది.
ఓకే,
ఇవి కూడా చేసుకోలేని అంత ఒంట్లో బాగోకపోతే ఆర్డర్ పెట్టుకోవచ్చు.
Uber Eats.
ఇక్కడ మాకు చాలా కాస్ట్లీ, అందుకే మేము పెట్టుకోం
Yeah yeah
కదా.
yeah yeah
ఒక ఆర్డర్కి మాకు
ఒక ఒక పూట ఆర్డర్ చేసుకుంటే వారం రోజులు తినచ్చు దాంతో, ఆ ఖర్చుతోటి.
తినచ్చు. అందుకనే ఏదో ఒకటి లోపలికి వెళ్ళిపోతుంది కదా అని చేసేసుకుంటాం మేము.
యా ఓకే,
ఈజీ చిట్కి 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 చిట్కి.
తిన్న తిన్న తర్వాత చెప్తా ఎట్లా ఉందో.
మంచి రివ్యూస్.
యాక్చువల్గా ఇది ఇన్స్పైర్డ్ బై మొన్న మేము ప్రసాదం తిన్నాం కదా గుళ్ళో, అది బాగుంది.
అవును,
ఇంట్లో ఈసారి చేసుకుందాం అని చెప్పి ట్రై చేస్తున్నాం, చూద్దాం.
ఇక్కడ నుంచి చాలా చల్లగా వస్తుంటుంది అనమాట. మా బుడ్డిదానికి ఏసీ ఎక్కువైపోయి ఏం చేయాలో అర్థం కాక దాని ఇబ్బందులు చూడండి. అదిగో అది కప్పుకుంది, ఇది తెచ్చుకుంది, మూసుకొని కూర్చుంది. ఇంకా ఇంకా మన ఉమా తెలుగు ట్రావెలర్ వీడియోస్ చూస్తూ ఉంటుంది. బాగుందా ఫీల్? మంచి దుప్పటి, వెచ్చటి దుప్పటి, పిల్లిలాగా దూరావు అందులో. ఉమా అంకుల్ వీడియో చూస్తున్నాం.
హాయ్ అండి, welcome back to cute mom's daughter.
The Cute Mom's Daughter.
So ఈరోజు
So ఈరోజు మనం
చెప్పు.
స్వీట్ పొటాటో రెండు రకాల ప్రసాదాలు చెప్తున్నాం. అసలు వెదర్ కొంచెం కూడా బాగాలేదు, వర్షమే వర్షం, ఎలా అంతే. ఇప్పుడు మేము డీటెయిల్గా ఎలా ప్రసాదం చేస్తాము, రెండు ప్రసాదాలు చూపిస్తాం మీకు. ఇప్పుడు మీరు చూసేస్తారు.
ఈరోజు మేము యాక్చువల్లీ ఏమీ ఈరోజు బయటికి వెళ్ళలే, ఎక్కడికి వెళ్ళలే.
ఏం చేయాలో అర్థం కావట్లేదు.
బయట చాలా వర్షం వస్తుంది.
ఏం చేయాలో అర్థం కావట్లేదు.
సో ఈరోజు హోల్ డే ఇంట్లోనే ఉండే, అందుకే మీకు ఏమీ బ్లాగ్ రాలేదు, పెద్ద బ్లాగ్ ఇక్కడ బయట తిరిగింది లేదు. ఇంట్లోనే ఉండి మా హృదయ అల్లరి చూస్తూ మా హృదయ అల్లరి చూస్తూ తన అల్లరి అని అల్లరి చేయలేదు, లేదా టెంట్స్ కట్టుకున్నది ఏవో.
నేనే
అండ్ ఈరోజు మా హస్బెండ్ కూడా వర్కింగ్ ఉండే, సో ఇంకెక్కడ బయటకు వెళ్ళలే. రేపు హాలిడే ఉంది తనకి, సో రేపు ఏమన్నా వెదర్ కొంచెం బాగుంటే బయటకు వెళ్ళి వ్లాగ్ చేస్తాము. ఈరోజు ఓన్లీ డీటెయిల్గా ప్రసాదం నేను చూపిస్తాను. రెండు ప్రసాదాలు చేస్తున్నా.
ఒకటి స్వీట్ పొటాటో సిరప్, మేము దాని పేరు పెట్టాం. ఇంకొక స్వీట్ పొటాటో
పొంగలి,
పొంగల్. హాయ్, ఇప్పుడు మనం స్వీట్ పొటాటో సిరప్ చేద్దాం. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. ఇది షుగర్, ఇది ఇలాచి పొడి, ఇది స్వీట్ పొటాటో, ఇంకా దానికి వాటర్ కావాలి. Now let's for syrup we need this items and let's just start the video.
syrup.
ఇది షుగర్, ఇది ఇలాచి పొడి, ఇది స్వీట్ పొటాటో, ఇది వాటర్, ఇది నెయ్యి. ఇప్పుడు మనం సిరప్ చేద్దాం. ఫస్ట్ ఇప్పుడు మనం గిన్నె పెట్టేసుకొని కొంచెం వేడెక్కాక పొయ్యి చేద్దాం. ఆహా, వద్దు.
ఓకే, బట్ మనం చెక్ చేసుకుందాం మొత్తంగా అయిందో లేదో. ఇంకా అవలే, ఇలా అతుక్కోవాలన్నమాట.
ఇదేంటిది? అదేంటి సిరపా? అయిపోయింది ఫ్రై.
దీన్ని మనం ఒక బౌల్లో తీసుకుందాం. ఇలా బౌల్లో తీసుకున్నాము. దీంట్లో మనం ఫస్ట్ రెసిపీ చూసారు కదా, ఇది సెకండ్ రెసిపీ ఏంటంటే స్వీట్ పొటాటో బెల్లం పొంగలి.
సెకండ్ పొటాటో పుడింగ్.
సో దీనికి కావాల్సిన పదార్థాలు అండ్ డీటెయిల్డ్ రెసిపీ పెట్టాను, ఖచ్చితంగా చూడండి, ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఓకే, మరి రెసిపీలోకి వెళ్ళిపోదామా? రండి.
రండి మన టూ ప్రసాదాలు చూసేద్దామా? రండి. ఉడికించిన పెసరపప్పు, ఇది స్వీట్ పొటాటో, ఇది ఇలాచీ పొడి, ఇది కాజు అండ్ కిస్మిస్, ఇది నెయ్యి, ఇది బెల్లం పొడి.
ఇలా ఇట్లా స్మాష్ చేసుకుంటూ ఇది మనం చేయాలి. ఇందులోనే ఇప్పుడు కొద్దిసేపు తర్వాత అది ఉడికి ఉడుకుతుంది ఇంకొంచెం, దీంట్లోనే ఉడకాలి కాబట్టి మనం బెల్లం వేసుకుని ఇలాచీ పొడి వేసుకుని మెల్లగా కాగించుకుందాం.
ఫస్ట్ టైం మనమే ప్రసాదం లేదు
ఇది దగ్గరికి రావాలి, చాలా ఉడుకుతూ ఉండాలి. మనం మూత పెడదాం.
మర్చిపోయి అయిపోయి
ఇది ఐస్ చేస్తుంది.
అయిపోయింది కదా.
అయిపోయి
నెయ్యి ఎందుకు ఇంకా?
కొంచెం నెయ్యి వేయాలి, కొంచెం.
నేను నాన్నకి చెప్తా ఆ విషయం. ఆల్మోస్ట్ అయిపోయింది, వచ్చేస్తుంది ప్రసాదం.
వెళ్ళు. నువ్వు కావాలంటే ఆ రెండు పచ్చి ఆ రెండు ప్రసాదాలు తీసుకెళ్తా అంటే వెళ్ళు. గ్యాస్ ఆఫ్ చేసుకొని
ప్రసాదం ఇప్పుడు మేము వేసేస్తాం చూడండి, బాగా వచ్చింది.
భోగిఫలైశ్చ కర్పూరైః నాగవల్లీదలేపితం కర్పూరచూర్ణ సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. శ్రీ వారాహి దేవ్యై నమః. తాంబూలం సమర్పయామి. నీరాజనం.
కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి.
భవం భవానీ సహితం నమామి.
ఓం నమశ్చండికాయ. ఓం శ్రీ వారాహి దేవ్యై నమః. ఓం శ్రీ వారాహి దేవి స్థిరో భవ, వరదో భవ, ప్రసన్న భవ.